హాలీవుడ్ను ఎంతో మంది డైరెక్టర్లు, హీరోలు, హీరోయిన్స్ మకుటం లేని మహారాజులా ఏలారు, ఏలుతూనే ఉన్నారు. కొన్ని ఏళ్ల పాటు తమ ఆధిపత్యం ఇండస్ట్రీపై ఉండేలా, తమ అభిమానులు తమను నెత్తిన పెట్టుకునేలా చిత్ర పరిశ్రమను రూల్ చేసిన వాళ్ళు ఉన్నారు. హాలీవుడ్ అదృష్టమో ఏమో కానీ అతి కొద్ది మంది మాత్రమే దశాబ్దాలుగా హాలీవుడ్ను సరికొత్త మార్గం వైపు ప్రయాణించేలా చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు కొత్త రక్తాన్ని ఎక్కించుకున్నట్లు తరాలు మారుతున్న వెస్ట్రన్ సినిమాను ఏలుతూ ఇప్పటికీ ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. అలాంటి అతి కొద్ది మందిలో ముందు గుర్తొచ్చే పేరే లివింగ్ లెజెండ్, అరవై ఏళ్లుగా సినిమాలే శ్వాసగా బతుకుతున్న Martin Scorsese. ఈ వారం Hollywood Insider Scorsese special. జనరల్గా పాతికేళ్లు ముప్పై ఏళ్ళు ఇండస్ట్రీలో ఉంటేనే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ అంటాం. కానీ Hollywood legendary director Martin Scorsese మాత్రం అరవై ఏళ్లుగా సినిమాలు తీస్తూనే ఉన్నారు. తన ఎనభై రెండో ఏట కూడా యాక్టివ్గా ఇంకా తన క్రియేటివిటీని వెండి తెరపై ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఇటాలియన్ అమెరికన్ అయిన స్కార్సెసీ పంతొమ్మిది వందల నలభై రెండులో న్యూయార్క్లో పుట్టారు. చిన్నప్పుడు తనకు ఆస్తమా ఉండడంతో స్కార్సెసీ పేరెంట్స్ ఆయన్ను ఆటలకు వెళ్ళనివ్వకుండా క్లోజ్డ్ డోర్స్లో ఉండమనేవాళ్ళు. అలా చిన్నపిల్లాడైన స్కార్సెసీకి కనిపించిన ఏకైక ప్రపంచం సినిమా. బోరు కొట్టినప్పుడల్లా థియేటర్స్లోనే గడిపేవారు. అలా కొంత ఏజ్ వచ్చేసరికి ఆస్తమా పోయినా సినిమా లేకుండా మాత్రం బతకలేకపోయేవాడు. ప్రత్యేకించి స్కార్సెసీని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది మన ఇండియన్ లెజెండరీ డైరెక్టర్ అయిన సత్యజిత్ రే. ఆయన తీసిన పతేర్ పాంచాలి సినిమా భారతీయ చలనచిత్ర చరిత్రలోనే అతి గొప్ప సినిమాగా చెప్పుకునే పతేర్ పాంచాలి చూడడంతో ఎక్కడో అమెరికాలో ఉన్న స్కార్సెసీ తన లైఫ్లో తీస్తే సినిమాలే తీయాలని, డైరెక్టరే అవ్వాలని బలంగా ఫిక్స్ అయిపోయారట. అపు అనే పిల్లాడి కథను నిజ జీవితానికి అతి దగ్గరగా డైరెక్టర్ సత్యజిత్ రే చూపించిన విధానం స్కార్సెసీ లైఫ్పై బలమైన ముద్ర వేసిందని ఆ తర్వాత కాలంలో ఆయన చాలాసార్లు చెప్పుకున్నారు. తన తల్లి క్యాథరిన్ను లీడ్ రోల్లో పెట్టి షార్ట్ ఫిల్మ్స్ తీయడం మొదలుపెట్టిన స్కార్సెసీ పంతొమ్మిది వందల అరవై ఏడులో Who's That Knocking at My Door సినిమాతో డైరెక్టర్గా తన కెరీర్ని ప్రారంభించారు. ఇటాలియన్ నియో రియలిజానికి తన సినిమాల్లో బాగా ఇంపార్టెన్స్ ఇచ్చే Martin Scorsese ఆర్ట్ సినిమాల్లో ఉండే ఎమోషన్ని కమర్షియల్ ఫార్మాట్తోనూ బ్లెండ్ చేస్తూ ఒక సరికొత్త పందాను క్రియేట్ చేయడం మొదలుపెట్టారు. స్కార్సెసీ ఎక్కువగా యాక్టర్స్ను రిపీట్ చేయడానికి ఇష్టపడరు. అంటే తనకు ఓ యాక్టర్ మీద బాగా గురి కుదిరితే ఆయన్నే ఎన్నిసార్లైనా హీరోగా పెట్టి సినిమాలు తీస్తారు. అలా రాబర్ట్ డెనిరో అనే యాక్టర్ తన కథలకు సరైన నాయకుడు అని ఫిక్స్ అయిపోయిన స్కార్సెసీ ఆయనతోనే సినిమాలు తీయడం స్టార్ట్ చేశారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మెయిన్ స్ట్రీట్ అనే క్రైమ్ డ్రామాను రాబర్ట్ డెనిరో, హార్వేలను లీడ్ రోల్స్లో పెట్టి తీసిన స్కార్సెసీ క్రైమ్ డ్రామాల్లోనే అప్పటి వరకు లేని సరికొత్త ట్రెండ్ని క్రియేట్ చేశారు. తిరిగి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నియో నాయర్ సైకలాజికల్ డ్రామా జోనరాలో వచ్చిన టాక్సీ డ్రైవర్ అయితే ఇప్పటికీ ఆ జోనరాలో ఒక కల్ట్ క్లాసిక్గా నిలిచిపోయింది. రాబర్ట్ డెనిరోను ఓవర్ నైట్ స్టార్ చేసేసింది టాక్సీ డ్రైవర్ సినిమా.
అక్కడి నుంచి ఈ ఇద్దరు కాంబినేషన్లో New York New York, Raging Bull, The King of Comedy, Goodfellas లాంటి బాక్స్ ఆఫీస్ బొనాంజాలు వచ్చాయి. మొన్నటికి మొన్న Killers of the Flower Moon cinema వరకు ఈ ఇద్దరి జర్నీ స్టిల్ ఇంకా కొనసాగుతూనే ఉంది. రాబర్ట్ డెనిరోతోనే పది సినిమాలు తీశారు స్కార్సెసీ. డెనిరోకి కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత లీడ్ రోల్స్ చేయడానికి ఓ యంగ్ యాక్టర్ కోసం వెతికిన స్కార్సెసీకి ఈసారి Leonardo DiCaprio లాంటి యాక్టర్ దొరికాడు. టైటానిక్ లాంటి భారీ బ్లాక్ బాస్టర్ కొట్టిన డికాప్రియోను హీరోగా యాక్సెప్ట్ చేయడానికి ఓవర్ యాక్షన్ చేస్తున్న హాలీవుడ్ ముందు డికాప్రియోను ఓ పవర్ఫుల్ యాక్టర్గా నిలబెట్టారు స్కార్సెసీ. రెండు వేల నాలుగులో ది ఏవియేటర్తో మొదలుపెట్టి The Departed, Shutter Island, the Wolves of the Wall Street, Killers of the Flower Moon వరకు ఐదు సినిమాలకు డికాప్రియోనే హీరో. ఇప్పుడు ఎనభై రెండేళ్ల వయసులో what happens at night అని, The Devil in the White City అని మరో రెండు సినిమాలు అనౌన్స్ చేసిన స్కార్సెసీ రెండింటిలోనూ డికాప్రియోనే లీడ్ రోల్కి తీసుకున్నారు. అరవై ఏళ్లలో ఇరవై ఆరు సినిమాలు తీసిన స్కార్సెసీ తన సినిమాలతో నూట ఒక్క సార్లు ఆస్కార్ అవార్డులకి నామినేట్ అయ్యారు. అందులో ఇరవై సార్లు స్కార్సెసీ సినిమాలకు ఆస్కార్ అవార్డ్స్ దక్కాయి. డిపార్టెడ్ సినిమాకు బెస్ట్ డైరెక్టర్గా Martin Scorsese కూడా ఆస్కార్ అవార్డు దక్కింది. ఎప్పటికప్పుడు కొత్త తరానికి తగ్గట్లుగా ఆలోచిస్తూ నిత్య యవ్వనంతో తన మెదడు బతికేలా చేసుకుంటున్న ఈ క్రియేటివ్ జీనియస్ తన బ్రూటల్ బోల్డ్ హానెస్టీతో, రా అండ్ రస్టిక్ అప్రోచ్తో సినిమాలు తీస్తూ నేటికి రెలవెంట్గా ఉండగలుగుతున్నారు. మాంత్రికుడు ఎడం చేతిని ఆడియన్స్కి చూపిస్తూ కుడి చేతితో మ్యాజిక్ కావాల్సిన ట్రిక్స్ అండ్ సరంజామా అంతా సెట్ చేసుకున్నట్లు తెరపై ఓ కథను ఆడియన్స్కి చూపిస్తూ మనకు తెలియకుండానే మరో కథను లేయర్గా నడిపిస్తూ క్లైమాక్స్కి వచ్చేసరికి దాన్ని రివీల్ చేయడం, అలా ప్రతిసారి ఆడియన్స్కి దొరకకుండా డైరెక్టర్గా అరవై ఏళ్లుగా వెండి తెరపై మ్యాజిక్ చేస్తూనే వస్తున్నారు స్కార్సెసీ. మన ఇండియాలో సింగీతం శ్రీనివాసరావు ఎలా అయితే వే ఎహెడ్ ఆలోచిస్తూ సినిమాలు తీస్తారో అచ్చం హాలీవుడ్లో Martin Scorsese కూడా అలాగే అనిపిస్తారు. స్కార్సెసీ గొప్పదనం ఏంటో తెలియాలంటే ఆయన తీసిన సినిమాల్లో బాగా మెయిన్ స్ట్రీమ్ సినిమాలైన Taxi Driver, Raging Bull, Goodfellas, The Departed, the Wolf of the Wall Street సినిమాలు చూడండి. నేను చెప్పిందంతా నిజమే అని మీరు ఒప్పుకుంటారు.